హాయ్ ఎవ్రీవన్, ఈ క్లాత్ వచ్చేసి క్రష్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా స్మూతీ, చాలా బాగుంది. దీనికి నేను బాడీ పార్ట్కి వచ్చేసి సేమ్ పీచ్ కలర్లోనే ఇలా చిన్న డిజైన్ ఉన్నదైతే తీసుకున్నానండి. సేమ్ ఒకటే వచ్చేస్తే అంత లుక్ కనిపించదు కదా. వామ్మో, యూట్యూబర్స్ అందరూ చాలా చాలా గ్రేట్ అండి. ఇలా కనిపిస్తూ వీడియో చేసి చెప్పడం అనేది వెరీ టఫ్, కానీ చాలా గ్రేట్ మీరందరూ కూడా. నాకు ఫస్ట్ టైం చేస్తుంటే ఏదో తెలియని భయం, బట్ ఓకే ట్రై అయితే చేస్తున్నాను. ఇక డ్రెస్ విషయానికి వస్తే రెగ్యులర్ డ్రెస్లా లాంగ్ లెంత్ మోడల్ కాకుండా నీ లెంత్ వరకు అయితే అంబ్రెల్లా డ్రెస్ ఇలా స్టిచ్చింగ్ చేశాను. మీకు నా డ్రెస్ ఎలా అనిపించింది అయితే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఇది మా వదిన కోసం అయితే స్టిచ్చింగ్ చేశానండి నేను. ఆవిడకి నెక్ డీప్ నెక్ అట్లా ఇష్టం ఉండదండి. సో అలానే కొంచెం పైకి వచ్చేలా కట్ వర్క్ నెక్ ఇచ్చాను. హ్యాండ్స్ ఇలా కట్ వర్క్ ఇచ్చాను. వీడియోలో అయితే మీకు బేబీ పింక్ కలర్లా కనిపిస్తుంది కానండి, ఇది పీచ్ కలరు, వెరీ క్లాసీ అన్నమాట. చూస్తున్నారు కదా మీరు కూడాని, ఏదో కొన్న డ్రెస్ లుక్ లాగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Thank you.